Hi friends, welcome to Naomika Vlogs. ఇవాళ మనము వినాయకుడికి ఏకదంతుడు అని ఎందుకు పిలుస్తారో చూద్దామా మరి. ఏ శుభకార్యం జరిగినా, ఏ కార్యం జరిగినా ఆటంకం లేకుండా పూర్తి కావాలని ముందుగా ఆ విఘ్నేశ్వరుడికి పూజలు చేసుకుంటాము. విఘ్నేశ్వరుడికి ఎన్నో పేర్లు ఉన్నాయన్న విషయం అందరికీ తెలుసు. వినాయకుడు, గణపతి, ఏకదంతుడు, లంబోదరుడు ఇలా రకరకాల పేర్లతో స్వామివారిని పిలుస్తుంటాము. అయితే వినాయకుడిని ఏకదంతుడు అని పిలవడం వెనక గల కారణం ఏమిటో చూద్దామా? శివుడు కైలాసంలో లేని సమయంలో పార్వతీదేవి వినాయకుడిని సృష్టించి ప్రాణం పోసిన సంగతి మనకందరికీ తెలిసిందే. కైలాస ముఖద్వారం వద్ద కాపలాగా ఉన్న వినాయకుడిని శివుడు చంపడం, అందుకు మరలా ఏనుగు తలను తెచ్చి వినాయకుడికి పెట్టడం తెలుసు. అయితే పరశురాముడు తన తండ్రిని చంపిన కార్తవీర్యుని చంపి తన గురువు అయిన ఆ పరమశివుడిని కలవడానికి కైలాసానికి వస్తాడు. ఆ సమయానికి కైలాసంలో ఏకాంత సమయంలో ఉన్న శివపార్వతులకు బయట కాపలా కాస్తున్న వినాయకుడు పరశురాముడిని లోపలికి పంపడానికి అనుమతి ఇవ్వడు. పరశురాముడు వినాయకుడు ఎంత చెప్పినా వినకుండా తనతో వాదించి లోపలికి వెళ్ళాలని మొండి పట్టు పడతాడు. వారిద్దరి మధ్య మాట మాట పెరిగి ఆ పరమశివుని దర్శించుకోకుండా అడ్డుపడడానికి నీవు ఎవరు అంటూ పరశురాముడు వినాయకుడిపై ఆగ్రహం వ్యక్తం చేస్తాడు. అలా వీరిద్దరి మధ్య మాటల యుద్ధం మొదలవుతుంది. దీంతో వినాయకుడు తన తొండంతో పరశురాముడిని ఒక్కసారిగా పైనుంచి కిందికి వేస్తాడు. దీంతో ఎంతో ఆగ్రహానికి గురైన పరశురాముడు తన గండ్ర గొడ్డలిని తీసుకుని గణపతిపై దాడి చేయడంతో ఒక దంతం విరిగిపోతుంది. ఆ చప్పుడుకు ఉలిక్కిపడిన శివపార్వతులు ఉన్న ఫలంగా బయటకు వస్తారు. దంతం విరిగి రక్తం కారుతున్న బాలగణపతిని ఎత్తుకుని పరశురాముని మందలిస్తుంది. అందుకు పరశురాముడు తను చేసిన తప్పును మన్నించమని ఆ పార్వతీదేవిని క్షమాపణలు కోరుతాడు. ఆ విధంగా అప్పటి నుంచి వినాయకుడికి ఏకదంతుడు అనే పేరుతో కూడా పిలుస్తున్నారు.